Welcome to A P Today News. Srikakulam జిల్లా వజ్రపు కొత్తూరు మండలం గోవిందపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అమలపాడు సచివాలయంలో ఈ రోజు అనగా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం నాలుగు వందల పది రోజులకు చూడడం జరిగింది. ఐదు మంది రోగులకు రెఫరల్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం డాక్టర్ కె వాహిని ప్రియాంక మరియు కె వినయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ఈవో సన్యాసరాజు, హెల్త్ సూపర్వైజర్ తేసం ఎల్టీ ప్రసాద్ రావు గారు, హెల్త్ ఎడ్యుకేటర్ సిహెచ్ వస్ ఏఎన్ఎంలు, health assistants, ophthalmic officer, ASHA workers మరియు వైద్య సిబ్బంది, వన్ నాట్ ఫోర్ వెహికల్ సిబ్బంది పలువురు హాజరయ్యారు.
నార్మల్ హెచ్బి పదకొండు గ్రాములు, పదకొండు నుంచి పద్నాలుగు వరకు లేడీస్కి ఉండాలి, పదిహేడు వరకు జెంట్స్, పదహారు పదిహేడు జెంట్స్కి ఉండాలి. పన్నెండు గ్రాములు నార్మల్ జెంట్స్. చూడండి, పదకొండు బిలో పదకొండు అయితే, బిలో సెవెన్ అనుకోండి సివియర్, వాళ్ళకి యూనిట్స్ అవసరం ఉంటుంది. సెవెన్ టు నైన్ అనుకోండి మోడరేట్, మనం ఐరన్ సుక్రోజ్ పెట్టి మార్నింగ్ ఈవినింగ్ టాబ్లెట్స్ పెట్టి ఐరన్ సుక్రోజ్ పెడతాం. అదే టెన్ టు లెవెన్ ఉందనుకోండి morning evening ten, nine to eleven, nine to eleven ఉందనుకోండి మార్నింగ్ ఈవినింగ్ ట్యాబ్లెట్ పెడతాం. అది అంటే మన ట్రీట్మెంట్ ఉద్దేశం అనేది ట్యాబ్లెటే కాకుండాను దానికి తగ్గ ఆహారం తీసుకోవాలి. అదేంటి, పచ్చని ఆకుకూరలు, కాయగూరలు, చికెను, ఎగ్, మటను, వీటిలో ఉంటుంది ఐరన్ అన్నీని తీసుకోవాలి. బెల్లంతో కూడిన ఆహార పదార్థాలు తీసుకో. అంటే మీరు బయట చెప్పండి, నేను ఎందుకంటే హెచ్బి ఎంత అంటే ఒకరు పన్నెండు అన్నారు, ఒకరు పదకొండు అన్నారు. మనకి మన దీన్ని బట్టి అదే మన గణాంకాల ప్రకారము ఒక ఇది పెడతారు కదా, అది పదకొండు గ్రాములు అంట. హెచ్బి పదకొండు ఉంది అంటే అది నార్మల్ లెక్క, పైబడి లోపలికి ఉంది అంటే మనం డౌన్లో ఉన్నట్టే లెక్క. ఓకేనా? సరేరా.
అమ్మ ఇక్కడ జానకమ్మ ఎవరు?
బీపీ ఇంతకుముందు బాగానే ఉండేది. ఈవేళ నేను టాబ్లెట్ వేయలే, వేయగానే వేయగానే ఫోర్ రాగానే వేయకూడదని వేయలేదు.
చూడండి ఎన్ని మార్కులు.
రెండు గంటల పైన నెంబర్
ఏ ఏ?
లేదు.
ఏ?
ఇంకా
ఇది షుగర్ ఉంది. కాలు చూసారా?
తెలుసుకోవాలి కదా, మనకి ఏం తెలుసు, మనకి.
ఆ.